ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం. మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తుంటే వెంటనే వీడియోని లైక్ చేసి పక్కనే ఉన్నటువంటి హైప్ ఆప్షన్ పైన క్లిక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీ వస్తున్నటువంటి సూర్యగ్రహణ ప్రభావంతో వంద కోట్లు ఇచ్చిన ఐదు రాశుల వారి యొక్క అదృష్టాన్ని ఎవరూ ఆపలేరు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుండి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు అంటే ఏకంగా ఇరవై ఐదేళ్ల పాటు వీరికి పట్టిందల్లా బంగారమే. అయితే ఏ రాశుల వారికి సూర్యగ్రహణ ప్రభావంతో అదృష్టం కలిసి వస్తుంది, ఎటువంటి అదృష్ట ఫలితాలను వారు పొందుకుంటారు అనే వివరాలను ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మా యొక్క చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇది వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్ అనేది వస్తుంది. జ్యోతిష శాస్త్రంలో సూర్యగ్రహణం అంటే సూర్యుడు, చంద్రుడు, రాహువు లేదా కేతువు ఒకే రేఖలో కలిసే సమయం. ఇది గ్రహస్థితుల్లో పెద్ద మార్పులకు కారణమవుతుంది. ఈ రోజు చేసే జపం కానీ, దానం కానీ, ధ్యానం కానీ, పూజలు కానీ వందవ రెట్లు ఫలితాన్ని ఇస్తాయని పురాణాలు చెప్తున్నాయి. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీన ఏర్పడే సూర్యగ్రహణం అనేది తులారాశి సమీపంలో జరుగుతుంది. రాహువు యొక్క ప్రభావం వల్ల అనూహ్యమైన మార్పులు వస్తాయి. శనిగ్రహము మరియు బృహస్పతి స్థానం ఈ సూర్యగ్రహాన్ని అత్యంత శక్తివంతంగా చేస్తాయి. మహాలయ అమావాస్య రోజుతో కలిసి రావటం వల్ల పితృ ఆశీర్వాదాలు కూడా ఈ రోజున సులభంగా పొందవచ్చు. అయితే ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీన వచ్చేటువంటి సూర్యగ్రహణ ప్రభావం వల్ల ఐదు రాశుల వారికి శుభప్రదమైన ఫలితాలు కనిపిస్తాయి. అపారమైన అదృష్టం వీరికి ఈ సమయం నుండి ప్రారంభమవుతుంది. ఈ రాశుల వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుండి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు అంటే ఏకంగా ఇరవై ఐదేళ్ల పాటు శుభ ఫలితాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా వృషభ రాశి వారి యొక్క భవిష్యత్తును చూస్తే కనుక రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుండి ఆర్థికంగా పెద్ద వృద్ధి వీరి యొక్క జీవితంలో ఉండబోతుంది. స్థిరాస్తులు, బంగారం, ఆభరణాలు, భూములు విస్తారంగా సంపాదించుకోగలుగుతారు. వ్యాపారం చేసేవారికి ప్రపంచ స్థాయిలో అవకాశాలు వస్తాయి. రెండు వేల ముప్పై రెండవ సంవత్సరం నుండి రెండు వేల నలభైవ సంవత్సరం వరకు పరాకాష్ఠ శుభకాలం అని చెప్పుకోవాలి. ఇరవై ఐదేళ్లలో దశాల కొద్దీ కోట్లు సంపాదించే యోగం వీరిని వరిస్తుంది. అయితే వీరు ముందుకు వచ్చినటువంటి అవకాశాలను సద్వినియోగం చేసుకోండి. అంటే కొంతమంది వచ్చిన అవకాశాలను చేతులారా జారవిడ్చుకుంటూ ఉంటారు. అదృష్టం అనేది ఒకేసారి తలుపు తడుతుంది అనే విషయాన్ని గమనించండి. వృషభ రాశి వారికి అదృష్టం తలుపు తడుతుంది. మీ యొక్క అదృష్టాన్ని మీరు వినియోగించుకున్నట్లయితే, అవకాశాలను సద్వినియోగం చేసుకున్నట్లయితే ఆర్థికంగా గణనీయమైనటువంటి వృద్ధిని సాధిస్తారు. ఇక మరొక రాశి సింహరాశి. ఈ సింహరాశి వ్యక్తులకి కూడా ఊహించని ఆర్థిక పురోగతి ఉండబోతుంది. రాజకీయాలు, ఉద్యోగం, వ్యా అధికారంలో కూడా ఉన్నవారికి ఉన్నత పదవులు కూడా వస్తాయి. కళలు, సినిమాలు, మీడియా, సంగీతం, సాహిత్యం వంటి రంగాలలో ఉన్నవారికి ఎంతో పేరు ప్రఖ్యాతులు వస్తాయి. రెండు వేల ముప్పైవ సంవత్సరం నుండి రెండు వేల నలభై ఐదవ సంవత్సరం వరకు ప్రపంచ వ్యాప్త ఖ్యాతి లభించే అవకాశాలు కూడా వీరికి లేకపోలేదు. రాజముఖాన్ని పొందుకుంటారు. సింహాసనం లాంటి స్థానాన్ని సింహరాశి వ్యక్తులు సంపాదించుకుంటారు. ఇరవై ఐదేళ్లలో మహారాజు లాంటి జీవితాన్ని వీరు గడపబోతున్నారు. అంటే ఇరవై ఐదవ సంవత్సరం నుండి వీరి దశ మారిపోతుంది అని చెప్పుకోవాలి. అవకాశాలు వీరిని వెతుక్కుంటూ వస్తాయి. అనుకున్న విజయాలను కూడా ఖచ్చితంగా సాధించగలుగుతారు. వీరు ఊహించని రీతిలో ఎదగబోతున్నారు. ఇక మరొక రాశి వృశ్చిక రాశి. రహస్య గ్రహమైన రాహువు వల్ల అనూహ్యమైన సంపదలు వీరికి వస్తాయి. లాటరీ రావడం కానీ, లేదా ఏదైనా బిజినెస్లో ఊహించని లాభం రావడం కానీ, లేదా ఆకస్మిక ధనలాభాన్ని పొందుకోవడం ద్వారా కోట్లు గడించే యోగం వీరికి ఉండబోతుంది. సాంకేతిక రంగం, పరిశోధన రంగం, వైద్య వృత్తి, ఆధ్యాత్మిక ఇటువంటి రంగాలలో ఉన్నవారు తమ యొక్క ప్రతిభను పలువురి ముందు ప్రదర్శించగలుగుతారు. ఎంతో పేరు ప్రఖ్యాతలను కూడా వీరు సంపాదించుకోగలుగుతారు. రెండు వేల నలభైవ సంవత్సరం తర్వాత కుటుంబ వారసత్వం బలపడే అవకాశాలు కూడా వీరికి లేకపోలేదు. ఇరవై ఐదు సంవత్సరాలలో దరిద్రం అనే పదం వీరికి దూరం అవుతుందని చెప్పుకోవడంలో ఎటువంటి అతిశయోక్తి లేదని చెప్పుకోవాలి. అవకాశాలు వీరి ముందుకు వస్తాయి. అవకాశాలను సద్వినియోగం చేసుకుని వీరు అందలమెక్కే పరిస్థితులు కూడా వృశ్చిక రాశి వారి యొక్క జీవితంలో ఉండబోతున్నాయి. పట్టిందల్లా బంగారమే అన్నట్లుగా వీరి యొక్క దశ అనేది మారబోతుంది. ఇక మరొక రాశి ధనస్సు రాశి. గురుగ్రహం స్వరాశి యందు బలమైన ప్రభావాన్ని చూపుతుంది. విద్య, విదేశీ అవకాశాలు, అధిక జ్ఞానం, ఆత్మ ఆధ్యాత్మికత రంగాలలో అద్భుతమైన ఫలితాలను వీరు సాధించగలుగుతారు. అంటే చదువుల్లో మంచి ప్రతిభను కనబరుస్తారు. విదేశీ అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి. అధిక జ్ఞానంతో పేరు ప్రఖ్యాతలను కూడా సంపాదించుకోగలుగుతారు. ధనుసు రాశి వారికి విదేశీ ప్రయాణాలు లాభదాయకమైన ఫలితాలను ఇస్తాయి. అలాగే గ్లోబల్ లెవెల్ రేంజ్ అనే చెప్పుకోవాలి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుండి రెండు వేల నలభై ఎనిమిదవ సంవత్సరం వరకు జీవితపు గోల్డెన్ ఇరవై ఇయర్స్ అని చెప్పుకోవాలి. అంటే మీ యొక్క జీవితంలో ఈ ఇరవై సంవత్సరాలు అనేవి గోల్డెన్ ఇయర్స్ అని చెప్పుకోవాలి. ఇరవై ఐదేళ్లలో లక్షల మంది సహాయం చేసే స్థితికి కూడా మీరు ఎదగవచ్చు. మీ ముందుకు అవకాశాలు ఆ విధంగా వెతుక్కుంటూ రాబోతున్నాయి. ఈ విధంగా మీ యొక్క ధనస్సు రాశి వారి యొక్క జీవితంలో కూడా అత్యద్భుతమైన ఫలితాలు సూర్యగ్రహణ ప్రభావంతో ఉండబోతున్నాయి. మరొక రాశి మీనరాశి. ఆధ్యాత్మికత, దేవత కృప, దైవం ఆశీర్వాదం మీనరాశి వారికి పరిపూర్ణంగా ఉంటుందని చెప్పడంలో ఎటువంటి ఆశ్చర్యం కూడా లేదు. వ్యాపారం, ఉద్యోగం రెండింటిలోనూ కూడా అదృష్టం బాగా కలిసి వస్తుంది. రెండు వేల ముప్పై ఐదవ సంవత్సరం తర్వాత గురుగ్రహ మహర్దశ బలంగా ఉంటుంది. కళ, వైద్యం, విద్యారంగంలో చాలా శ్రేష్టతను కూడా వీరు పొందుకుంటారు. ఇరవై ఐదు సంవత్సరాలలో వారసత్వం అలాగే కొత్త సంపద రెండు కూడా కలిసిపోతాయి. ఈ విధంగా మీనరాశి వ్యక్తులకి కూడా అత్యద్భుతమైన ఫలితాలు సూర్యగ్రహణ ప్రభావంతో ఉండబోతున్నాయి. ఈ రాశుల వారంటే ఈ యొక్క ఐదు రాశుల వారికి పట్టిందల్లా బంగారమే అనే చెప్పుకోవచ్చు.
అంటే వృషభ రాశి వారికి, సింహరాశి వారికి, వృశ్చిక రాశి వారికి, ధనస్సు రాశి వారికి, మీనరాశి వారికి శుభదాయకమైన ఫలితాలు గ్రహణ ప్రభావం కారణంగా పొందబోతున్నారు. ఆశ్చర్యకరమైనటువంటి ఫలితాలను మీరు చూస్తారు. వీరి యొక్క జీవితాన్ని చూసి ప్రతి ఒక్కరూ కూడా ఆశ్చర్యపోతారు. ఆ విధంగా వీరు అందలం ఎక్కే పరిస్థితులు అయితే వీరి యొక్క జీవితంలో ఉండబోతున్నాయి. రాహు ప్రభావం వల్ల ఒక్కొక్కసారి దృష్టి చెదిరిపోవచ్చు. ధ్యానం, మంత్రజపం వీరికి చాలా అవసరమని చెప్పుకోవాలి. శని కొన్ని రాసుల్లో పరీక్షలను పెడతాడు, కానీ చివరికి విజయమే ఇస్తాడు. అంటే మీకు చిన్న చిన్న సమస్యలు రావచ్చు, అయినప్పటికీ కూడా మీరు నిరాశ చెందకండి. ఎందుకంటే శనిదేవుడు మీకు పరీక్షలు పెడతాడు, కానీ చివరికి మాత్రం మీరు విజయాన్ని సాధించగలుగుతారు. పేదలకు సహాయం చేస్తే కనుక అదృష్టం మీకు వంద రెట్లు పెరిగే అవకాశాలు కూడా ఉంటాయి. అలాగే ఈరోజు అంటే సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీ రోజున సూర్యగ్రహణం, అలాగే మహాలయ అమావాస్య కూడా కావడంతో పితృకర్మ చేసిన వారికి కూడా తరతరాలు వంశానికి శుభ ఫలితాలు వస్తాయి. ఇరవై ఐదేళ్ల పాటు మీ యొక్క కుటుంబానికి శాంతి, ఐశ్వర్యం పెరుగుతుంది. ఈ రాశుల వారి యొక్క అదృష్టం చాలా అపారమైనది. డబ్బు, ప్రతిభ, గుర్తింపు, సుఖ సంపదలు వీటన్నింటినీ కూడా ఎవరూ అడ్డుకోలేరు. ఒకసారి మొదలైన శుభ ప్రభావం ఇరవై రెండు వేల యాభైవ సంవత్సరం వరకు ఖచ్చితంగా కొనసాగుతుంది. అయితే ఈ సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీ సూర్యగ్రహణం ఒక విశేషమైనటువంటి శుభదినం. వృషభ, సింహ, వృశ్చిక, ధనస్సు, మీన ఈ ఐదు రాశుల వారికి ఇరవై ఐదేళ్ల పాటు బంగారం లాంటి అదృష్టాన్ని ఇది తీసుకుని వస్తుంది. వంద కోట్లు ఇచ్చినా సరే ఈ యొక్క అదృష్టాన్ని ఎవరూ కూడా ఆపలేరు. మీ శక్తి మేరకు పేదలకు సహాయం చేయండి. ఎందుకంటే భగవంతుడు ఇచ్చింది మీరు మాత్రమే ఉంచుకోకుండా దాంట్లో నుంచి కొంత భాగాన్ని పేదలకు సహాయం చేయడం ద్వారా రెట్టింపు ఫలితాలను భగవంతుడు మళ్ళీ మీకు ప్రసాదిస్తాడు అనే విషయాన్ని గుర్తించాలి. పితృతర్పణం చేయడం ద్వారా కూడా మీకు శుభప్రదమైన ఫలితాలు లభిస్తాయి. ఎందుకంటే పితృల యొక్క ఆశీర్వాదాన్ని కూడా మీరు ఖచ్చితంగా పొందుకుంటారు కాబట్టి ఈరోజు మీరు పాటించాల్సినటువంటి నియమాలు కూడా ఖచ్చితంగా పాటించండి. చూశారు కదండి, రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీన వస్తున్నటువంటి సూర్యగ్రహణ ప్రభావంతో ఏ ఐదు రాశుల వారు అదృష్టాన్ని పొందబోతున్నారు, ఎటువంటి అదృష్టాన్ని పొందుకుంటున్నారు, రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు అంటే ఇరవై ఐదేళ్ల పాటు వారికి ఎటువంటి శుభప్రదమైన ఫలితాలు కనిపిస్తున్నాయి, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఓం నమః శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి.